శ్రీధర్ గారు రాసినటువంటి అరవింద నేత్ర 45వ భాగం. 10 డేస్ నుండి లేకపోవడం వల్ల పనులన్నీ పూర్తి చేసుకుని అలసటగా ఇంటికొచ్చిన అరవింద్కి తన గదిలో అడుగు పెట్టగానే మత్తెక్కించే మల్లెల సువాసన స్వాగతం పలుకుతుంటే నవ్వుతూ లోపలికి అడుగుపెట్టి వెనుక నుండి అతన్ని చుట్టేసింది నేత్ర. ఆమె రెండు చేతులు పట్టుకుని వెనక్కి తిరగగానే నవ్వుతూ తన ముందు నిలబడిన నేత్రని చూసి ఏంటిదంతా అన్నట్టు కళ్ళెగరేశాడు. అతని మెడ చుట్టూ చేతులేసి, నువ్వే అడిగావుగా గిఫ్ట్ కావాలని, నా నుండి నీకిస్తున్న చిన్న గిఫ్ట్, నువ్వు తీసుకోవడమే ఆలస్యం అంటూ సిగ్గుతో తలంచుకుంటే నవ్వుతూ, నేనింకా స్నానం చేయలేదు. చేయొద్దని నేను అనలేదు, ఇద్దరం కలిసి సరిగంగా స్నానాలు చేద్దామని నేనంటున్నాను అనగానే అమ్మో వద్దు అంటూ పారిపోతుంటే తనకు ఆ ఛాన్స్ ఇవ్వకుండా రెండు చేతులతో తనని లిఫ్ట్ చేసి వాష్రూంలోకి తీసుకెళ్లాడు. అరవింద్ ప్లీజ్ అరవింద్ వద్దు, నేను ఆల్రెడీ స్నానం చేసేశాను అంటున్నా పర్లేదు నాతో మరోసారి కలిసి చేద్దు గాని అంటూనే షవర్ కింద దించి వాటర్ ఆన్ చేయగానే చల్లని నీళ్లు నిలువెల్లా తడుపుతుంటే తన మెడపై నిలిచిన అతని పెదవుల వాటికి అంత చలిలోనూ వెచ్చని ఆవిర్లు ముసురుకుంటూ మత్తుగా కళ్ళు మూసేసింది నేత్ర. ఫోర్స్గా ఆమెను తన వైపుకు తిప్పుకొని పలుచని చీరలో నుండి తడిచిన అందాలు ఆపాదమస్తకం కనువిందు చేస్తుంటే మిస్ you నేత్ర అంటూనే ఆమె పెదవులు అందుకున్నాడు. క్షణాలు గడిచే కొద్దీ ముద్దుల గాఢత పెరిగి పెదవుల మీద ఘాట్లు పడుతుంటే ఇద్దరిలోనూ 10 రోజుల దూరం తాపం వేడి రాజేస్తున్నాయి. తమకంగా అతన్ని తన గుండెలు కదుముకుంది నేత్ర. ఆ వేడికి తట్టుకోలేక ఒక్కొక్కటిగా వలువలు వేరవుతుంటే పుట్టిన పాపల్లా మారిన ఇద్దరూ తమకంతో ఒకరినొకరు పెనవేసుకున్నారు. ఆమె అణువణువని మీటుతున్న అతని చేతుల తాకిడికి పూర్తిగా అతని మైకంలో పడిపోయింది నేత్ర. గంటపాటు సాగిన సరిగంగ స్నానాల తర్వాత బెడ్ మీద చేరిన ఇద్దరి నగ్న శరీరాలకు బెడ్షీట్ ఆచ్ఛాదన కాగా ఆపాదమస్తకం తడుముతున్న మగడి స్పర్శకి తనువంతా పులకరించిపోతూ ఇష్టంగా అతన్ని తన కౌగిట్లో బంధిస్తే పూర్తిగా ఆమెను తనలో కలుపుకుని అప్పటిదాకా ఆమె మీదున్న తాపానికి అడ్డుకట్ట వేశాడు అరవింద్. అలసిన శరీరాలు ఒకరి కౌగిట్లో ఒకరు సేద తీరుతుండగా చెమటకి చెక్కిలి మీద అంటుకుపోయిన వెంట్రుకలను చెవి వెనక్కి నెడుతూ మనం రేపొక పార్టీకి వెళ్ళాలి అనగానే ఆశ్చర్యంగా, మనమా అంటే నేను కూడానా? హా, స్పాన్సర్ చేసేవాళ్ళు నిన్ను ఇంట్రడ్యూస్ చేయమన్నారు. ఫస్ట్ టైం అతనితో కలిసి బయటికి వెళ్తున్నందుకు ఆనందం అంబరాన్నంటుతుంటే అలాగా, I'm so happy Aravind అంటూ అతన్ని చుట్టేసి, బట్ నాదొక చిన్న కోరిక, తీరుస్తానంటే వస్తా. ఏంటది? ఇంతవరకు నాకు నువ్వు ఒక్క డ్రెస్ కూడా డిజైన్ చేయలేదు. రేపు నైట్ పార్టీ కాబట్టి నువ్వే మంచి శారీ డిజైన్ చేసి ఇవ్వాలి అని గోముగా అడుగుతుంటే నవ్వి, ఫ్యాషన్ డిజైనర్వి కదా, నువ్వే డిజైన్ చేసుకోలేకపోయావా?
ఎంత ఒకే ఫీల్డ్లో ఉన్నా మా ఆయన నా మీద ప్రేమతో ఇచ్చేది నాకు అపురూపం అనడంతో, సరే ఈవినింగ్ లోపు నీ సారీ నీ దగ్గర ఉంటుంది అనగానే thank you so much darling అంటూ అతన్ని పెదవుల మీద ముద్దు పెట్టింది. నాకు కావాల్సింది ఇది కాదు అంటూనే ఇద్దరికీ కలిపి బెడ్షీట్ కప్పేశాడు అరవింద్. బావగారు బావగారు అని గట్టిగా అరుస్తూ లోపలికొచ్చిన నిక్కిని చూసి అరవింద్ కళ్ళు కోపంతో ఏదో అనబోతుంటే అతని వెనకే వచ్చిన ప్రభాకర్ శైలజలను చూసి ఏమనకుండా సైలెంట్గా ఉండిపోయాడు. నిక్కీ గొంతుకు బయటకొచ్చిన మోహన్ రావు, అరే ప్రభా, ఎన్ని రోజులకి నీ కూతురింటికి రావాలనిపించిందా? పిల్లనిచ్చాను కదా అని అస్తమానం రాలేను కదరా, అందుకే అవకాశం కోసం చూశాను. అబ్బో, ఇప్పుడు ఏ అవకాశం వచ్చిందో? ఏం రావడమేంటి, నా అల్లుడింత పెద్ద అవార్డు గెలిచి దానికి కారణం నా కూతురని చెప్పాడు, అది చాలదా అంటూనే కంగ్రాచులేషన్స్ అరవింద్, 3 సార్లు వరుసగా మీరు విన్ అయినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది బాబు అంటూ తీసుకొచ్చిన బుకేని అరవింద్కి అందించింది శైలజ. Thank you అంటూ ఆ బుకేని తీసుకోగానే కంగ్రాట్స్ బావా అంటూ దగ్గరికొచ్చి గట్టిగా హగ్ చేసుకున్నాడు నిక్కీ. అవార్డు విన్ అవ్వడం కంటే దానికి మా అక్క పేరు చెప్పడం చాలా హ్యాపీగా అనిపించింది బావా అని సంతోషంగా చెప్తుంటే అతడి మాటల్లోనూ స్పర్శలోనూ ఆప్యాయత మాత్రమే కనిపిస్తుంటే thank you Nikki, ఎలా చదువుతున్నావు అని నవ్వుతూ పలకరించాడు. అప్పటిదాకా లోపల ఉన్న నేత్ర ప్రభాకర్ గొంతుకు అమ్మా నాన్న మీరెప్పుడొచ్చారు అంటూ పరుగున వచ్చింది. ఇప్పుడే బంగారం. ఏంటి సడన్గా? సడన్గా ఏం లేదక్కా, మన ఫ్యామిలీ వరకు సెలబ్రేట్ చేసుకుందామని కేక్ తీసుకొచ్చాను. బావగారు రండి, మీరు అక్క కలిసి కేక్ కట్ చేద్దురు అంటూనే తను తెచ్చిన కేక్ని టేబుల్ మీద డెకరేట్ చేసేసి రండి బావగారు, మీరు అక్క కలిసి చేస్తే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది అనడంతో వద్దని చెప్పి వాళ్ళ సంతోషాన్ని పాడు చేయడం ఇష్టం లేక సరేనన్నాడు అరవింద్. అక్క ఇలా రా అంటూ నేత్రని అరవింద్ పక్కన నిలబెట్టి నైఫ్ అందిస్తుంటే అప్పుడే అక్కడికొచ్చిన అన్వితని చూసి అరే అన్వి, నేను నిన్ను మర్చిపోయాను, ఇలారా అంటూ చొరవగా చెయ్యి పట్టుకుని లాక్కొస్తుంటే పక్కన నిలబెడుతుంటే కోపంగా చూస్తున్న అరవింద్ని చూసి కంగారుగా నిక్కీ చెయ్యి విడిపించుకుని నేత్ర పక్కన నిలబడింది అన్విత. అది గమనించిన మోహన్ రావు అరవింద్ కేక్ కట్ చేయండి అనడంతో ఇద్దరూ కలిసి కేక్ కట్ చేస్తుంటే ఆ హ్యాపీ మూమెంట్ని ఫోన్లో బంధిస్తున్నాడు నిఖిల్. కాసేపు మాటల మధ్య కాలం కరిగిపోగా అన్వితో సరదాగా మాట్లాడడానికి ట్రై చేస్తున్న నిక్కీని అతి కష్టంగా తప్పించుకొని తిరుగుతుంది అన్విత. అన్వి, కాలేజ్ టైం అయింది, నేను డ్రాప్ చేస్తాను పదా అని చెప్పి అందరికీ బాయ్ చెప్పి అరవింద్ అన్వితని తీసుకొని వెళ్ళిపోతే ఫ్రెండ్స్ ఇద్దరు కబుర్లలో, తల్లి కూతుర్లు ఇద్దరు మాటల్లో.